ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ముచ్చుకోట గనులు ఏం చేసినావురా నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళు? ఎవరబ్బ సొమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డిది కొట్టలే నువ్వా? కలి నోరు తెరచద్దు, ఇంటికాడ ఎక్కిస్తా నా కొడక నిన్ను. పెద్ద పుట్టింగాడి ప్రెసిడెంట్ లే, నీ హిస్టరీ అంతా చెప్తారా నీకు? లే, నేను రికార్డింగ్ చూపిస్తా నా కొడక. ఇగో నీ భూములు, గవర్నమెంట్ భూములను నీ పేరుతో చేయించుకున్నావు లేదా ఏ వస్తారా? ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. పనికి మాల నా కొడక్క, ఇంట్లో లేదో బంధువులే నా కొడుకని ఊరుకుంటే ఏమ్రా? ఆ రోడ్లో కల్లేదురు ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాపం ఆయన కాంట్రాక్టర్, నువ్వు కొట్లే? నువ్వు సాచాగాడు అనుకుంటున్నారులే. IT ఇది మేము ఇప్పుడు బయటికి తీస్తా. మీ పక్కన IT అది ఉందే ఐటీఐ వస్తా 4వ తేదీ 5వ తేదీ వచ్చింది అమ్మ, మీ గేట్లు గీట్లు అన్ని పలకొడతా, రికార్డు తీసుకొచ్చి పలకొడతా. ఏం రా రే, నువ్వు కూడా మాట్లాడుతావురా నా కొడక్క? ఏమనుకుంటున్నావురా? ఏం పీకుతారా? నువ్వేం చేయలేవు నా కొడక. ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురంలో తెలుగుదేశం వాళ్ళు ఏమబ్బా ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు. ఏమన్నా కొందరు ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ ఉందా? నోరే తెరచడంలే. చంద్రబాబు నాయుడు అన్న నోరు తెరుస్తారు, ఎవరినన్నా నోరు తెరచడంలే. అంత ఏదో తాడిపత్రి కార్యకర్తలు నోరు తెరుస్తున్నారు. లే ఏంద్ర నీ కత్త? నువ్వు గుత్తి రోడ్లు ఏం చేసినావురా? శెట్టి గారిది 30 సెంట్లు కొట్లే, శెట్టి గారిది 30 సెంట్లు కొట్లే. లే ఏం సాచా నా కొడుకురా నువ్వు? ఏం సాచా నా కొడుకురా? ఆడ దీంట్లో లతంగ్లా షాప్ దగ్గర ఎందుకు వాడి షాప్ అట్లే ఉంది, వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతూ 4-5 కోట్లు కొడుతుంది. నేను చెప్తా చూడు నా కొడక, నీకు పోయినసారే నీకు టికెట్ ఇవ్వకుండా పోయినారు. ఎందుకు ఇచ్చినారు తెలుసారా నీకు? ఆయన పెద్ద ఆయన ఉండలే, పెద్దిరెడ్డి అన్న బంధుత్వం ఉంది నీకు ఇచ్చినారు. సిగ్గులే, అన్నేళ్ళు పనిచేసి 23,000 ఓట్లతో ఓడిపోతావా? ఆ కొడక మేము తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నా కొడక నేను ఇక్కడ గెలిచినాం రా, ఒక్కసారి ఏదో ఓడిపోయినాం, అది 6,500 ఓట్లతో ఓడిపోయినాం.
తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినారా? నువ్వు మా గురించి మాట్లాడతావా? మాట్లాడరా. నువ్వు గనక మొగోడివైతే నువ్వు మాట్లాడు. తెలుగుదేశం మీద కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, లోకేష్ గురించి కానీ నీ నోట్లో వచ్చిందనుకో ఏం కాదు, నేను కొడితే కూడా దిక్కులేరు రే, మళ్ళీ దిక్కి నేనే. ఎవడ్రా నీకు? ఆ శివరామరెడ్డి గారు ఉన్నాడా? లే, నోరు మూసుకో నా కొడక్క.
అయ్యా అట్లా మీరు ఇంటికి వచ్చి బెదిరిస్తామంటే ఒక తూరు కాదు రెండు తూర్లు మాట్లాడతాం. ఎందుకంటే మీ మాట నేను మాట్లాడను, ఎందుకంటే అందరు కూడా ఉన్నారు, మాకే కాదు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అక్కలు, చెల్లెలు, భార్యలు, భార్య, తమ్ముళ్ళు అందరికీ ఉంటారు. మీ మాదిరి మేము మాట్లాడేది కాదు, మాకు అట్లా లేదు, నేర్పిలేదు, ఎవరు మాట్లాడరు. మేము చెప్తాను, ఎప్పుడు ఇడిచిపెట్టలేదు. 94లో ఈ రాష్ట్రంలో అధికారం కోల్పోతే మీ అందరూ కూడా ఊరు ఇడిచిపెట్టిపోతే, కడక మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిలబడకపోతే, ఇనానమస్కి వచ్చే వద్దు, బాగలేదు పరిస్థితి, బాగలేదు, దౌర్జన్యమైన తెలుగుదేశం వాళ్ళది అని చెప్పేసి మీరంతా ఊరు ఇడిచిపెట్టి బెంగళూరులో పోయి వ్యాపారాలు చేసుకుంటూ సంసారాలు చేసుకుంటే, ఆ రోజు రఘువీరెడ్డి గారు కానీ, నేను కానీ, ఇంకా చాలామంది కానీ, కమ్యూనిస్టు వాళ్ళు కానీ, ఆ రోజు మీ యొక్క దురాఘాతాలు కమ్యూనిస్ట్ పార్టీలు పోరాడినా కూడా అటువంటి దురాఘాతాలే మళ్ళీ 94 నుంచి కూడా ప్రారంభమైన, ప్రభుత్వం మారినా, పార్టీలు మారినా, వ్యక్తులు మారినా అవే అవుతున్నాయని చెప్పేసి వారుతో కలిసి అంతా కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేదే కాకుండా మీ రాజకీయాన్ని కూడా మేము కాపాడినామయ్యా. నువ్వు మళ్ళీ 2004లోనే మళ్ళీ మీరు వచ్చి గెలిచింటే గెలిచినట్టు వచ్చి 2004లోనే ఆ తర్వాత మళ్ళీ కూడా 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది చేసింది. ఓడిపోయినప్పుడు పరిగెత్తుకొని పోయి బెంగళూరు హైదరాబాద్లో, ఎందుకు మాకు లేవరా బెంగళూరు హైదరాబాద్లో ఎక్కడ ఇండ్లు పోయి పండుకొని కూడా లేవు, ఇదే ఉండేది, ఈడే ఉండాలి. ఆ తెలుగుదేశం మీరేమి లేరేడు జిల్లాలో ఏదో మాట్లాడుతున్నారు అంతగాని ఎవరొద్దన్నారు. ఆ పొద్దు మేము తప్పు చేసింటే గట్టిగా మాట్లాడిండాల్సింది, వాయిస్ ఈ ఇచ్చిండాల్సింది, ఎందుకు అంత భయపడిపోవాలా? ఇచ్చినారు కదా మీ పార్టీ వాళ్ళందరూ, మిగతా వాళ్ళంతా ఇచ్చి మీరు కాపాడుకున్నారు కదా. అధికారం ఉన్నప్పుడు మాత్రమే మీకు ఇవన్నీ కూడా అందరినీ కొడతారు, అందరినీ తిడతారు, వ్యాపారాలన్నీ మాకే కావాలంటారు, జిల్లాలో అందరినీ చేస్తారు. మళ్ళా కొత్తగా ఇప్పుడు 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 ఇంతవరకు లేదు కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తది ఇది జాడ పట్టుకుంది, మాఫియాని తయారు చేసుకుంటున్నాడు, వాళ్ళతో మాట్లాడిస్తాడు. అమాయకులు పాపం, కౌన్సిలర్లు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేసుకుని ఏదంటే అది మాట్లాడిస్తావా? అట్లా భయపడే వాళ్ళం కాదు ప్రభాకర్ రెడ్డి గారు. ఎవరికి అట్లా ఎవరికి భయపడం, నిర్భయంగా మాట్లాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. ఏం రాజకీయాలు ఏముంది, దానికి ఏముంది? నేను కూడా 4 మార్లు గెలిచాను. తాడిపత్రిలో కూడా మాకు కూడా ఓటర్స్ ఉన్నారు, మా పార్టీకి ఉన్నారు. వస్తాం తాడిపత్రికి కూడా, రా నువ్వు అనంతపురంగా మేము వద్దన్నామా? ఎప్పుడు ఎవరిని కానీ వద్దనం అంటే రాజకీయాలు ఏమి రాకూడదు అని శాసించేది ఏముంది? అసలు ప్రభుత్వం అనేది కూడా నేను చెప్తాను మళ్ళీ కూడా, ఎందుకంటే మీరు అడుగుతానని చెప్తున్నాను. పోలీసు వాళ్ళకు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాను, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లకు అందరికి కూడా. ఏం మీరు లేరా? ప్రభుత్వం అనేది లేదా? అటువంటిది లేకపోతే మళ్ళీ మీరు ఎట్లా అధికారంలోకి వచ్చినారు? అదే పరిస్థితి ఉంటే ఎందుకు భయపడతాము? తాడిపత్రికి పోతాము, తాడిపత్రిలో కూడా మళ్ళీ కూడా మీటింగులు పెడతాను. ఒక జిల్లా అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షునిగా, పార్టీగా కూడా పెడతాను. ఏమంటాం వస్తారు రాని, ఏం జరిగినా కూడా దాంట్లో ఎప్పుడు భయపడం. ఈ పశు బలమో జంతు బలమో పశువుల కంటే జంతువుల కంటే కూడా వర్స్ట్గా బిహేవ్ చేస్తే ఎవరు ఓర్చుకునే వాళ్ళు లేరు, ఎవరు సహించే వాళ్ళు కూడా లేరు, ఎవరు ఏం లేరు. నాకు పోతే ఉంటుంది, ప్రాణాలు పోతే పోతాయి, లేకుంటే లే, అంతేగాని ఇటువంటి వాళ్ళకి తావివ్వము. నీ మాఫియాకు కూడా తావివ్వము జిల్లాలో. నేను ఒకనే కాదు, నేనేదో పోటు మొగని చెప్పడం లేదు, మా పార్టీ అంతా కూడా చెప్తున్నాను. అందరూ కలిసి ఆడే కాదు, ఆ నియోజకవర్గమే కాదు, ఏ నియోజకవర్గంలో అయినా కూడా అధికారం ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా అధికారంలో ఉండిపోయి అటువంటి బిహేవ్ చేసిన వాళ్ళు ఈ పొద్దు ఏమైందో కూడా అందరికీ తెలుసు, చరిత్ర తెలుసుకోవాలా.
ఐటీఐ స్థలాన్ని కబ్జా చేసి.
నేను చెప్తా, ఎంక్వైరీ ఏమైనా చేసుకోండి అని చెప్తా. ఎవరు ఎట్లా అందరికీ తెలుసు. IT దగ్గర IT పక్కన IT వచ్చింది, ఎక్కడే అన్నీ చెప్తున్నారు కదా, అన్నీ కూడా ఎవరైనా కానీ అన్నీ వాళ్ళే చెప్తున్నారు కదా. వాళ్ళ దాంట్లోకి ఎవరు పోతారు? వాళ్ళు ఎవరు పక్క చూడకపోతే చాలని భయపడే ఈ తరుణంలో వాళ్ళ దాంట్లోకి పోయి ఎవరు తీసుకుంటారు? నేను చెప్తున్నాను కదా, నేను సహకరిస్తాను ఎటువంటి ఎంక్వైరీకి అయినా కూడా. ఈ పొద్దే కాదు, మా నాయన లేకపోయి ఉండొచ్చు, మా నాయన లేక కూడా ఇప్పుడు 24 సంవత్సరాలు అయింది మా తల్లిదండ్రులు లేక. అంత 67 నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసుకోండి. ఆడ అమ్మి ఆడ కొనుక్కోండేదే భూములు, అదేదో ఆ 60 ఎకరాలు 60 ఎకరాలు ఉంటాయి మా ముగ్గురికి. అది ఇంకే వేరే సాటి ఏమి ఎక్కడ లేవు. ఏదైనా ఉంటే స్థలాలు ఉంటే ఒకటో రెండో 10 సెంట్లు 12 సెంట్లు అది కూడా చేసి మా జీవితంలో మా జీవితం కూడా అయిపోతుంది. మేమేం ఎక్కడ కానీ ఎవరేం చేయలేదు. ఎవరో వచ్చి పలానాడు వచ్చి ఇచ్చినామని చెప్పని చెప్పి ఈ బ్రిడ్జు మేము మీదంతా కూడా మేము చేసిన అభివృద్ధిని అందరినీ నీళ్ళు తీసుకొస్తే ఇదే రాకపోతే 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ కూడా అక్కడ వేస్తే అర్ధాంతరంగా దురదృష్టం కొద్దీ రాజశేఖర రెడ్డి గారు పోతే 2009 నుంచి రఘువీరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కలుసుకొని నీళ్లు తీసుకొచ్చిన వాళ్ళు మేము. ఈ జిల్లాకు నీళ్లు రాగలవు ఎట్టో అందరి నీవా లిఫ్ట్ ఏమని చెప్పి అన్నా కూడా నీళ్లు రాగలవు నిరూపించిన వాళ్ళం మేము. అయితే అని చెప్పేసి రోల్ మోడల్ అందరి నీవా ఓహో లిఫ్ట్ అయితే వస్తాయని చెప్పేది. ఆ తర్వాతనే మిగతావన్నీ కూడా లిఫ్ట్లు ఇరిగేషన్లు అవన్నీ కూడా ఇది రాష్ట్రంలో కూడా వచ్చింది. ఇది కూడా అందరు కూడా ఇవి అవుతుందా సక్సెస్ అవుతుందా అనేటప్పుడు కూడా ఇవన్నీ కూడా అనేకమైన రైల్వే ప్రాజెక్టులు తీసుకొని వచ్చేసాం. అలాగే ఈ టౌన్లో కూడా నాకు ఇచ్చిన 5 సంవత్సరాలు కూడా ఎవరు ఎంతమంది విమర్శించినా అనేకం కూడా అడ్డంగా పడినా కూడా.